డేర్ అనిపించట్లా. డేర్ అంటే వర్క్ గురించి భయం అని కాదు, సెలబ్రిటీస్ అంటున్నారు, సెలబ్రిటీస్ స్టిచ్ చేయాలంటున్నారు. నేను సింగర్ సునీత గారికి బట్టలు కుట్టడము అంటే అది ఎంతో అదృష్టం అని అనుకోవాలి ఎవరమైనా సరే. కాబట్టి మీ ఒపీనియన్ నాకు షేర్ చేయండి. ఓకే, హాయ్, హలో, నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మీకు నేను మొన్నటి వీడియోలో చెప్పాను కదా, నేను ఇక్కడ మిషన్స్ అయితే ఒక సైడ్కి సెటప్ చేసుకుంటున్నాను, ఇంటి పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతా డిస్టర్బెన్స్గా ఉంది అనేసి. కానీ మనకి వీడియోస్ కోసం అయితే ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఉండాలి అని నేను ఇట్లా అయితే సెటప్ చేసుకున్నాను. ఈ టేబుల్ అంతా ఇటు సైడ్ కూడా మిషన్స్ అంతా ఒక సైడ్గా ఉండేటట్లు సెటప్ చేసేసాను. మీకు కటింగ్ వీడియోస్ అయితే చాలా క్లియర్గా వస్తాయండి. మీకు ఎక్కువ మంది నన్ను డ్రెస్సులు కటింగ్ అడుగుతున్నారు. డ్రెస్సులు లాంగ్ ఫ్రాక్స్కి అయితే ఇట్లా బాగుంటుందనేసి నేను కొంచెం ఫ్రీగా ఉండడానికి బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా మీకు నీట్గా ఫ్రీగా ఉండడానికి, అలాగే ఫర్దర్గా టైలరింగ్ క్లాసెస్ కూడా చెప్దామనే ఒక ప్లానింగ్ తోటి కొంచెం నేను ప్లానింగ్లో సెటప్ చేశాను. ఇదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. నిన్న సండే సండే వచ్చేసి ఇంకా రెస్ట్ తీసేసుకొని ఈరోజు అయితే మండే మండే రోజు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఈరోజు ఇంకా స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ బ్లౌజు మీకు ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. ఈ ప్లెయిన్ బ్లౌజ్ కూడా నేను మీకు కటింగ్ షేర్ చేస్తాను. మనం ఎక్కువ మంది డౌట్స్ అడుగుతున్నారు, బ్లౌజ్ బాడీ హైట్ పెంచినప్పుడు ఫ్రంట్ పెంచాలా వద్దా, ఎలాంటి మెలకువలు పాటించాలి అని. ఈ వీడియో అయితే మీకు నెక్స్ట్ ఇప్పుడు నేను ఈ వీడియో పోస్ట్ చేశాక షూట్ చేసి నెక్స్ట్ మీకు కటింగ్ వీడియో షేర్ చేస్తాను. కానీ ఈ వీడియో ఏంటంటే మీకు తమ్నేల్ చూసి అర్థమై ఉంటుంది. నిన్న సండే అంతా కూడా ఫుల్ ఎక్సైట్మెంట్ తోటి కొన్ని కొన్ని ట్విస్టులతో అయితే నేను ఒక ఫోన్ కాల్ తోటి నిన్నంతా ఫుల్ బిజీ అయిపోయాను. ఏంటి అనేది మీకు షేర్ చేస్తాను. గుడ్ న్యూసే గుడ్ న్యూసే అనుకుంటున్నాను, బట్ మీ ఒపీనియన్ కూడా నాకు తెలియడం కోసం ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఏమంటే మన ఛానల్ యూట్యూబ్లో చూసి వేరే వాళ్ళు మన మన దగ్గర స్టిచ్చింగ్ చేయించుకొని కొంత వేరే వాళ్ళకి సజెస్ట్ చేయడం వల్ల ఒక ఫోన్ నెంబర్ తోటి అయితే మనల్ని కాంటాక్ట్ అవ్వడం జరిగింది. మీకు తెలుసు కదా, సింగర్ గారు సునీత గారు అనేసి, సింగర్ సునీత గారు, మీకు పక్కన ఫోటో యాడ్ చేస్తాను. సునీత గారికి ట్వంటీ బ్లౌజెస్ అయితే మన తరపున స్టిచ్ చేయాలన్నమాట. మనకైతే ఫోన్ చేశారు. అంటే సునీత గారికి శారీస్ చేనేత చేనేత ఉంటారు కదా, శారీస్ తయారు చేసేవారు వారన్నమాట. వారు ఫోన్ చేసి మనకి సునీత మేడంకి మీరు ట్వంటీ శారీస్కి బ్లౌజెస్ స్టిచ్ చేయాలంటే పంపిస్తా ఉన్నారు. నేను ఫస్ట్ అయితే ఎవరండి సునీత గారు అనేసి అడిగాను అనమాట. అంటే సింగర్ సునీత గారండి, మీకు ఫొటోస్ షేర్ చేస్తాను అనేసి వాట్సాప్ షేర్ చేశారు. ఫస్ట్ నేను నమ్మలేదు.
నా అయితే ట్వంటీ బ్లౌ ట్వంటీ శారీస్ ఉన్నాయి. ట్వంటీ శారీస్కి ట్వంటీ బ్లౌజెస్ డిజైన్ చేయాలి. టెన్ బ్లౌజెస్ ఏమో మగ్గం works, ten blouses normal blouses prince cut తోటి స్టిచ్ చేయాలి. మీకు మేము మోడల్స్ అయితే పెడతాము అనేసి అన్నారనమాట. అన్నాక నేను చాలా ఎంక్వైరీ చేశాను, అంటే చాలా క్వశ్చన్స్ వేసాను. అంటే హైదరాబాద్లో చాలా పెద్ద పెద్ద బోటిక్స్ ఉంటాయి కదండి, మనల్ని ఎందుకు కాంటాక్ట్ అవుతున్నారు, పైగా నేను అంత త్వరగా కూడా వర్క్ చేసి ఇవ్వలేకపోవచ్చు అని. అయినా పర్వాలేదండి, మేము కొరియర్ చేస్తాము, మేడం గారు మాకు మీ వీడియోస్ చూసి మేడం గారు స్క్రీన్ షాట్స్ పెట్టారు వాట్సాప్లో పెట్టి, ఫలానా వాళ్ళ దగ్గర స్టిచ్ చేయించమని అన్నారు అనేసి అన్నారు. ఫస్ట్ అయితే షాక్ అయ్యాను. అంటే షాక్ అయ్యి కూడా నేను నమ్మలేదు, ఎంక్వైరీ చేయాలి కదా. సరే అయితే గుంటూరు, హైదరాబాద్ అటు సైడ్ పెద్ద పెద్ద బోటిక్స్ ఉన్నాయి కదండి, అక్కడ స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు కదా, నన్ను ఎందుకు కాంటాక్ట్ అవుతున్నారు అని అడిగాను. అంత త్వరగా నమ్మలేం కదా అన్న తర్వాత, లేదండి మా రిలేటివ్స్ నా దగ్గర శారీ శారీస్ సేల్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు గుంటూరు తీసుకెళ్ళి సేల్ చేసుకుంటారు, వాళ్ళు మీ దగ్గర ఎప్పుడో స్టిచ్చింగ్ చేయించుకున్నారంట, ఫినిషింగ్ బాగుంటుంది, విఆర్ టైలర్స్ అని నంబర్ ఇచ్చారు అని అన్నారు. నేను మిమ్మల్ని ఎలా నమ్మాలి, కరెక్టో ఫేకో అనేసి క్వశ్చన్ చేయగా వాళ్ళు వాట్సాప్లో ఫొటోస్ పెట్టారనమాట. యూట్యూబ్లో ఫొటోస్ పెట్టి, సునీత మేడం గారు ఇదిగోండి మాకు చాట్ చేశారు తను మీ గురించి అనేసి మళ్ళీ యూట్యూబ్లో వాట్సాప్లో నాకు మెసేజ్ చేశారు. సరే చేసిన తర్వాత అయినా నేను కస్టమర్స్కైనా ఇంతే చెప్తాను, ఎవరైనా పెద్ద సెలబ్రిటీస్ అయినా కూడా మనకి డైరెక్ట్గా మేడం గారు అయితే ఫోన్ చేయలేదు, మేడం గారు చాట్ చేయలేదు, వాళ్ళ అసిస్టెంట్ అంటే డిజైన్ శారీస్ డిజైన్ చేసే అసిస్టెంట్ ఫోన్ అసిస్టెంట్ నుంచి మనకి ఫోన్ వచ్చింది, అసిస్టెంట్ అని చెప్పారు. ఓకే, అప్పుడు నేను అడిగాను మేము ఎలా స్టిచ్ చేస్తానో వాళ్ళకి తెలియదు కదండి అంటే, లేదు మేడం గారు మీ ఫినిషింగ్ చూసారు, వీడియోస్ చూసారండి అన్నారు. అన్న తర్వాత ఓకే ఎందుకు మనం కాదు అనాలనేసి నేను చెప్పాను. ట్వంటీ శారీస్ కూడా ఒకసారి అయితే నేను కుట్టివ్వనండి, ముందు శాంపిల్కి రెండు పంపించండి, రెండు స్టిచ్ చేసి నచ్చిన తర్వాత మిగిలిన కొరియర్ చేద్దరు అనేసి అన్నాను అనమాట. దానికి వాళ్ళు లేదు మేడం పర్వాలేదు, ట్వంటీ శారీస్ మేము పంపిస్తాం, మాకు నమ్మకం ఉంది అన్నారు. అన్నా కూడా నేనైతే చెప్పలేదండి, ట్వంటీ నాకు పంపించండి, నేను ఒక వన్ వీక్లోనే కుట్టేసి మీకు మా వెంటనే కొరియర్ చేస్తాను కూడా నేను చెప్పలేదు. అన్నాక లేదండి ట్వంటీ ట్వంటీ వద్దు టూవే పంపించండి అన్నాను అని వాళ్ళు చెప్పారు. లేదు మేడం ట్వంటీ శారీస్ ఒక్కొక్కటి twenty five thousand, twenty thousand, thirty thousand ఆ రేంజ్లో ఉన్నాయి శారీస్, మేడం గారు డీసెంట్గా వేసుకుంటారు కదా, మీరు చూస్తుంటారు కదా వీడియోస్లో అన్నారు. అవును, నేను యాక్చువల్లీ ఫస్ట్ నుంచి మీకు చెప్తూ ఉంటాను, నేను టైలరింగ్ చేసేటప్పుడు ఎక్కువ సాంగ్స్ వింటూ మైండ్ రిలీఫ్గా ఉంటుందని సాంగ్స్ వింటూ స్టిచ్చింగ్ చేస్తాను, నేను చాలా వీడియోస్లో చెప్పున్నాను. అలాంటప్పుడు సింగర్ సునీత గారిని మనం చూడలేదా? <laughs> చాలాసార్లు చూసాం కదా, తను డీసెంట్గా వేసుకుంటారు, చూసాము.
చాలా లక్ అండి తనకి స్టిచ్ చేయడము, బట్ కాకపోతే ట్వంటీ అయితే నేను కుట్టలేను, టూనే కుట్టి పంపిస్తాను, చూసాకే మీరు పంపిద్దరు అనేసి అన్నా అనమాట. అన్నాక ఫోన్ పెట్టేసి మళ్ళీ ఫోన్ చేశారు, మేడం గారితో మాట్లాడి మేము ఫోన్ చేస్తామని. మళ్ళీ మేడం గారితో మాట్లాడి ఫోన్ చేశారనమాట ఒక హాఫ్ అన్ అవర్కి అట్లా ఫోన్ చేసి, ఓకే మేడం మేమైతే పంపిస్తాము, పలానాలాగా మా మేడం గారికి పలానా అలా కుట్టాలి ఇలా కుట్టాలని కొన్ని రిక్వైర్మెంట్స్ చెప్పారనమాట. చెప్పిన తర్వాత ఓకే అండి అడ్రస్సు సెండ్ చేయమంటే సెండ్ చేస్తాను, మీరు మేడం గారిని డీటెయిల్గా అడగండి, మెజర్మెంట్స్ ఎలాంటి బ్లౌజెస్ కుట్టాలి ఏంటి ఫుల్ మెజర్మెంట్స్ నాకు పంపిస్తే కుట్టగలను అనేసి నేను అన్నాను అనమాట. అని డైరెక్ట్గా మేడం గారి కాంటాక్ట్ నెంబర్ అయితే ఇవ్వరు కదా, నేను అన్నాను అనమాట. అప్పుడు కుదిరితే మేడం గారు ఇబ్బంది లేదు అనుకుంటే నాతో మాట్లాడడానికి మాట్లాడుతా అంటే కనుక నెంబర్ ఇవ్వండి ప్లీజ్ అండి అని చెప్పాను. చెప్పిన తర్వాత లేదండి వాళ్ళకి శారీస్కి ఒక అసిస్టెంట్, శారీ మేకింగ్కి ఒక అసిస్టెంటు, డిజైన్ చేయడానికి ఒక అసిస్టెంట్ అట్లా విడివిడిగా ఉంటారు కదా అనేసి అన్నారు. అన్నప్పుడే నేను క్వశ్చన్ చేశాను, మరి బోటిక్ పెద్ద పెద్ద బోటిక్ వాళ్ళు టైలర్స్ వాళ్ళు విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో కూడా స్టిచ్ చేసి ఇచ్చే కెపాసిటీ వాళ్ళు ఉంటుంటారు పెద్ద పెద్ద సెలబ్రిటీస్కి, వాళ్ళ దగ్గర స్టిచ్ చేయించుకోవచ్చు కదా అని. అంటే లేదండి ఏమో మిమ్మల్ని అడగాలనిపించింది అడుగుతున్నాము, మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు చూడొచ్చు ప్లీజ్ అండి, ఒక రెండు రెండు కుట్టిస్తా అన్నారు కదా ఆ రెండే కుట్టించండి అనేసి అన్నారు. అన్నాక నేను అప్పటికీ నమ్మలేకపోయాను. నమ్మలేక నేనే క్వశ్చన్ చేస్తున్నా, అసలు నన్ను ఎందుకు అప్రోచ్ అవుతున్నారు, నన్నే ఎందుకు అడుగుతున్నారు అన్న తర్వాత వాట్సాప్లో నా పిక్స్ షేర్ చేశారనమాట. మీరు పలానా బ్లౌజ్ కుట్టారు కదా మేడం, అలాంటి బ్లౌజే కావాలట అని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టారు. పలానా డ్రెస్ కుట్టారు కదా అలాంటి డ్రెస్సే కావాలంట అనేసి మళ్ళీ స్క్రీన్ షాట్ తీసి పెట్టారనమాట. అప్పుడు అక్కడ కుట్టించుకోవచ్చు కదా అని ఎన్నిసార్లు క్వశ్చన్ చేసినా, పెద్ద పెద్ద బోటిక్స్ ఉన్నాయి కదా అక్కడ కుట్టించుకోవచ్చు కానీ ఎన్నిసార్లు క్వశ్చన్ చేసినా ప్రతిదీ కూడా నేను వీడియోస్లో మిస్టేక్స్ చెప్పిన ఉంటాయి కదా బ్లౌజెస్, ఇలాంటి ఫ్రంట్ పార్ట్ రౌండ్గా రావాలంటే ఇట్లాగా, లేదు డ్రెస్ అయితే స్ట్రక్చర్ బ్యాక్ డీప్ లేకుండా కూడా ఎలాగా అన్నది కొన్ని పిక్స్ నేను మన ఛానల్లో ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను. అవన్నీ చూసి ఇలాగా కావాలంటండి, ఇలాగే కావాలంట, అందుకోసం మీరు స్టిచ్ చేసి చూడండి, మీకు అవకాశం ఉండి మీరు స్టిచ్ చేస్తే నెక్స్ట్ నెక్స్ట్ మంత్ మేడం గారు దసరా ఫెస్టివల్ ఆ టైంలో గుంటూరులో ఒక పెద్ద ఈవెంట్ ఉంది, ఆ ఈవెంట్కి మేడం గారు వస్తారు, మీరు కలవచ్చు, ప్రజెంట్ అయితే ఒక రెండు స్టిచ్ చేసి కొరియర్ పంపించండి అది ఇది అనేసి చాలాసేపు కన్విన్స్ చేశారు. చేసిన తర్వాత మనమేం ఆలోచిస్తాం, మ్యాక్సిమం వర్క్ లేని వాళ్ళైతే ఏదన్నా చిన్న ఆపర్చునిటీ దొరికితే దాన్ని ఎట్లా అల్లేసుకుని వెళ్ళాలని ఆలోచిస్తాం. నాకు ఆ ఇంటెన్షన్ ప్రజెంట్ లేదు, మీకు ఆల్రెడీ చెప్పాను, నేను ఉన్నవే స్టిచ్ చేయాలనుకుంటున్నాను, కొంచెం బ్యాక్ పెయిన్గా ఉండి తగ్గించాను, ఇప్పుడిప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను లిమిట్గా అనేసి మీకు ఆల్రెడీ వీడియోస్ షేర్ చేశాను. కానీ ఒక పెద్ద సెలబ్రిటీ నుంచి సెలబ్రిటీ స్టిచ్ చేయించుకోవాలంటున్నారు అని అసిస్టెంట్ ఫోన్ చేసిన తర్వాత అన్నీ ఎంక్వైరీగా మాట్లాడిన అన్నిటికీ ఆన్సర్ చేశారు కాబట్టి ఓకే నో చెప్పడం అది కరెక్ట్ కూడా కాదు. అది ఏమంటారు, వర్క్ వచ్చి కూడా నేను చేయను అనడం అంటే అది వేరేగా అనాల్సి వస్తుంది. అవకాశం వచ్చిందాన్ని ఎందుకు తలుపు దగ్గరకు వచ్చిందాన్ని వదిలేయడం ఎందుకు అన్న మూర్ఖత్వం కూడా అవుతుంది అని ఆలోచిస్తాం కదా అనేసి సరే పర్లేదులే అదే అదృష్టం కూడా అనేసి ఓకేనండి స్టిచ్ చేస్తాను రెండు శాంపిల్ అనేసి అన్నాను. అన్న తర్వాత మేడం గారు మెజర్మెంట్స్ పెడతారు, మీరు పలానా అలా కుట్టండి అని నాకు చక్కగా వాట్సాప్లో అయితే అన్నీ షేర్ చేశారనమాట. కానీ నాకు అంత డేర్ అనిపించట్లా. డేర్ అంటే వర్క్ గురించి భయం అని కాదు, సెలబ్రిటీస్ అంటున్నారు, సెలబ్రిటీస్ స్టిచ్ చేయాలంటున్నారు. నేనున్నదేమో ఒక చిన్న టౌన్లో, హైదరాబాద్లో లేని వాళ్ళ, గుంటూరులో లేని వాళ్ళ, నేను ఒక చిన్న టౌన్లో ఉన్నాను. ఓన్లీ యూట్యూబ్లో చూసి అడుగుతున్నారు అని అంటే మంది పెద్ద ఫాలోయింగ్ ఉన్న ఛానల్ కూడా కాదు. ట్వంటీ సెవెన్ థౌజండ్ మెంబర్సే మన ఛానల్లో ఉంది. నాకు ఇన్స్టా కూడా లేదు, ఇన్స్టా కూడా నేను యూజ్ చేయను, ఫేస్బుక్లో పోస్ట్ చేయను. ఇక నాకు ఎట్లా అప్రోచ్మెంట్ అప్రోచ్ అవ్వడం అవుతున్నారు ఏంటి, ఇది ఒక ట్రాపా అని చాలాసేపు ఆలోచించి మా వారికి చెప్పి తనతో డిస్కస్ చేసి ఆ మెసేజెస్ అన్నీ చూయించి ఓకేలే వాళ్ళే రెండు మూడు సార్లు ఫోన్ చేస్తున్నారు కదా చూద్దాంలే ఓకేలే అని చెప్పు. రెండైతే ట్వంటీ అంటే మనం ఆశకి ట్వంటీ పంపించండి, నేను ట్వంటీ స్టిచ్ చేస్తానని నేను చెప్పలేదండి. అదే మీకు చెప్తున్నా, కస్టమర్స్కి నేను అంతే చెప్తాను, ఇంకెవరు అడిగినా అంతే కదా. మన మీద నమ్మకంతో అడిగినప్పుడు ఆ రెండే స్టిచ్ చేసి ఇస్తాము, అది బాగుందంటేనే మళ్ళీ స్టిచ్చింగ్ చేయించుకోండి అని చెప్తే ఓకేనండి రెండు కొరియర్ చేస్తామనేసి అన్నారనమాట. కానీ ఈ విషయం మీ దాకా నేను షేర్ చేసి మీ ఒపీనియన్ కూడా తెలుసుకుందామని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. డేర్ చేసి తీసుకోమంటారా లేకపోతే మీరేం ఆలోచిస్తున్నారు, ఎట్లా ముందుకు వెళ్ళాలి? మేబీ మీకు కూడా వీడియోస్కి యూజ్ అవుతాయి కదా. ఇప్పుడు సెలబ్రిటీస్ అంటే కొంచెం డిఫరెంట్గా స్టిచ్ చేయించుకుంటారు. అడిగారనమాట ఓల్డ్ వీడియోస్లో మామూలుగా చూసి ఫినిషింగ్ అడిగారండి అని. అలాగే ప్రింట్స్ కట్ మీరు ఫేమస్ అనేసి కూడా మా ఫ్రెండ్స్ చెప్పారంటే వాళ్ళ దగ్గర శారీ బిజినెస్కి తీసుకొచ్చుకున్న వాళ్ళు ఇంతకుముందు నా దగ్గర ప్రింట్స్ కట్ కుట్టించుకున్నారంటే వాళ్ళు నా నెంబర్ ఇచ్చారని చెప్పారు. సరే చూద్దాంలే అది కూడా పర్లేదులే రెండు స్టిచ్ చేస్తానా అనేసి అన్నాను. కానీ ఇంకా వాళ్ళకి నేను మళ్ళీ మెసేజ్ పెట్టలేదు అనమాట. ఓకే అడ్రస్ సెండ్ చేస్తున్నాను అని అడ్రస్ పెట్టలేదు, నేను మళ్ళీ మెసేజ్ చేయలేదు. తర్వాత మళ్ళీ వాళ్ళే మెసేజ్ చేశారు, ఇలాగా చార్ట్ పంపిస్తాము మెజర్మెంట్ చార్టు పలానా పిక్స్ కుట్టండి అని. మీరేమంటారు ఫ్రెండ్స్? మీతో నేను షేర్ చేసుకుంటూ ఉన్నాను కదా ప్రతిదీ కూడా, మీరేమంటారు? స్టిచ్చింగ్ తీసుకోమంటారా లేదా మీరేం సలహా ఇస్తారు? నాకైతే నా ప్లేస్లో మీరుంటే ఎలా ఫీల్ అవుతారు?
ఇదంతా కూడా నాకు మెసేజ్ రూపంలో మెసేజ్ చేయండి. నేను తప్పకుండా ఆ పాయింట్స్ గుర్తుపెట్టుకొని ఎలాగ ఫర్దర్గా ముందుకెళ్ళాలన్నది ఆలోచిస్తాను. ఓకే, ఇది హ్యాపీ మూమెంటా లేకపోతే ఇలాంటి మూమెంట్స్ వచ్చినప్పుడు ఎలా మనం థింక్ చేసి స్టెప్ వేయాలి అన్నది కూడా నాకు సలహా ఇచ్చిన వారు అవుతారని మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇదండి ఇవాటి వీడియో. మీకు నెక్స్ట్ మీరు కమెంట్స్ చేయండి. ఆ కమెంట్స్ని బట్టి ఫర్దర్గా నేను ఏం స్టెప్ వేశాను, వర్క్ తీసుకున్నానా లేదా, అసలు ఏం జరిగింది అన్నది కూడా నేను వీడియో మీకు షేర్ చేస్తాను. నాకు మీ ద్వారాగా సలహాలు వినాలి అనిపిస్తుంది, ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను కదా, మీ సలహాలు కూడా తీసుకోవాలి అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏమనిపిస్తుంది? ఓకే అంటారా లేదా? సింగర్ సునీత గారికి బట్టలు కుట్టడము అంటే అది ఎంతో అదృష్టం అని అనుకోవాలి ఎవరమైనా సరే. కాబట్టి మీ ఒపీనియన్ నాకు షేర్ చేయండి. ఓకే, ఇదండి వాళ్ళ వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ ఈ టాపిక్ అంటే దీనికి నెక్స్ట్ స్టెప్ నేను ఏం వేసాను అన్నది కూడా మీకు చూపిస్తాను ప్రూఫ్స్తో సహా. కాబట్టి మీ ఒపీనియన్ నాకు కింద కమెంట్లో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. నమస్తే.